హాయ్ అండి, ఈరోజైతే sunday vlog అండి. ఎప్పుడైతే నేనైతే అసలు ఈ దోశలు అయితే వెయ్యలేదు. సరే ఇంకా రేపు సండే అని చెప్పేసి ఈరోజైతే ఇవి మిల్లెట్స్ అయితే నానబెడుతున్నానండి. ఒక కప్పు రాగులు, అలానే జొన్నలు, సజ్జలు, అలానే మినపప్పు ఇవన్నీ వేసి కొంచెం మెంతులు వేసి నానబెడుతున్నాను. ఏదైతే అసలు ఎప్పుడూ నేను చేయలేదు. సరే చేద్దాము, పిల్లలు తింటారో తినరో అసలు ఒకసారి ట్రై చేద్దామని అయితే సాటర్డే నైట్ అయితే నానబెడుతున్నాను. అంటే సండే రోజు ఇంకా ఫ్రీగా ఉంటాం కదా, ఫ్రీగా ఇంకా రుబ్బేసి వేయొచ్చు అన్నట్లుగా సాటర్డే నైట్ అయితే ఇంకా రేషన్ బియ్యం కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసి అయితే నానబెట్టానండి. దోశలు అయితే బాగానే వచ్చినాయి, మంచిగానే ఉంది. ఇవైతే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి చూద్దాము, పిల్లలు మంచిగా చక్కగా తింటే మాత్రం ప్రతిసారి ఇంక ఇలానే వేయొచ్చు అన్నట్లుగా నేను ఆ రోజు నానబెట్టానండి. కానీ మంచిగానే ఉన్నాయి. ఏ వంటకాలన్నా ట్రై చేయాలంటే సండే రోజే కదా వీలుండేది. ఎందుకంటే కొంచెం ఫ్రీగా, ఒకవేళ ఒక అడుగు లేటుగా లేచినా కానీ చిన్నగా అయితే పని చేసుకోవచ్చు. అలానే మనం కొత్తగా ట్రై చేస్తున్నాం కాబట్టి ఆ వంటకం అయితే కొంచెం లేట్ అయితే అవుతుంది. అందుకని ఇంక నేనైతే సండే రోజు అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఉరుకులు పరుగులు లేకుండా అయితే ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయింది. మార్నింగ్ అయితే 7కే వ్యాన్ వచ్చేస్తుంది. ఆ టైంలో ఇంక ఇలాంటివి పెట్టుకుంటే అస్సలు పని అవ్వదని చెప్పి నేను ఇంకా సండే రోజు అయితే తీరిగ్గా చేయొచ్చు. అంటే కొంచెం ట్రై చేసేది ఏదో కొంచెం నీట్గా ట్రై చేస్తే ఆ టేస్ట్ అనేది మనకు తెలిస్తే మాత్రం నెక్స్ట్ టైం కూడా అదే చేయొచ్చు. కానీ ఇక్కడ ఏమైందంటే దోశలు అయితే వేసా కానీ చట్నీ అయితే పట్టలేకపోయానండి. చట్నీ పట్టే టైంకి అయితే కరెక్ట్గా కరెంటు పోయింది. ఇంకా చట్నీ లేదు. అయితే ఇంకా కారపొడి ఉంది, అంటే కరివేపాకు పొడి అండి, చాలా బాగుంటుంది దోశల్లోకి. ఇంక ఈరోజు అయితే సండే అయినా కానీ ఇంట్లో అయితే నాన్ వెజ్ అయితే తీసుకురాలేదండి. ఇంకా మా వారైతే కొంచెం పని మీద బయటకైతే వెళ్ళారు, అందుకని ఇంకా నాన్ వెజ్ తీసుకురాలేదు. ఎలాగో ఎగ్స్ ఉన్నాయి కదా, ఇంక ఎవ్రీ సండే ఆ చికెన్ తింటానే ఉన్నాం కదా అని చెప్పి ఇంక ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేద్దాం, టమాటా కర్రీ అన్నట్లుగా ఎగ్స్ అయితే వేపేసాను. ఇంకా అలానే ఈ టమాటా కర్రీ ఏంటంటే పిల్లలు అయితే అస్సలు తినరు. ఆ టమాటా ముక్కలను తీసి పక్కన పెట్టడం అలా అయితే చేస్తారు. ఇంక వీళ్ళకి అసలు టమాటా ముక్కలు అనేది కనిపించకుండా ఉండాలని చెప్పేసి మొత్తాన్ని మిక్సీ పట్టేసాను టమాటాలన్నిటినీ. ఎందుకంటే మిక్సీ పడితే ఇంకా పేస్ట్ లాగా ఉంటుంది, కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది కదా, వాళ్ళకి టేస్ట్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది. ఇంకా ముక్కలు అనేవి తీసి పక్కన పెట్టడానికైతే అసలు కనిపించవుగా. అందుకని నేనైతే టమాటాను అయితే మొత్తాన్ని మెత్తగా పేస్ట్ పట్టేసాను. ఇంకా ఆనియన్స్ వేగిన తర్వాత ఈ టమాటా వాటిని అయితే అందులో వేసేసుకోవటమే. ఇక్కడ ఈ రైస్ ఏంటంటే రేషన్ బియ్యం కడుగుతున్నాను ఒక 2 గ్లాసెస్. ఎందుకంటే ఇంట్లో అస్సలు బియ్యం పిండి లేదు. అంటే చిన్న కొంచెం కొంచెం అని వంటకాలు చేసుకుందామన్నా సరే బియ్యం పిండి అయితే అస్సలు లేవండి. ఇంక ఈ రేషన్ బియ్యం అయితే కడిగేసి ఇంటి ముందే ఇట్లా ఆరబెడుతున్నాను. అంటే ఎదర వరండా ఉంటుంది కదా, వరండాలో అయితే ఆరబెడుతున్నాను. ఇంకా ఇవి ఎండాకాలమే కాబట్టి పై వరకు ఏం వెళ్ళనవసరం లేదండి, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా, త్వరగానే ఆరిపోతున్నాయి. అదొకటి, బియ్యం తక్కువనే ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే వరండా ముందే అయితే ఆరబెట్టాను. వరండాలో నీడకి ఇంక ఇవే ఆరిపోతలే సాయంత్రానికని. ఇంక ఈరోజు అయితే మార్కెట్ ఉంటుందండి. మార్కెట్కి వెళ్ళేటప్పుడు వీటిని తీసుకొని వెళ్తే ఇంకా వచ్చేటప్పుడు అయితే తీసుకొని రావచ్చు, వెంటనే అయితే పట్టిస్తారు. ఇంక ఇట్లా చిన్న చిన్న వంటకాలు చేసుకోవాలన్నా సరే ఇంట్లో బియ్య పిండి అయితే లేదని చెప్పి ఒక 2 గ్లాసులు పోసి అయితే ఆరబెడుతున్నాను. ఇంక తెచ్చిన తర్వాత ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా వచ్చిద్దండి బియ్య పిండి. ఇంకా అలా అయితే ఆరబెట్టేసాను. ఇంక ఇక్కడైతే ఈరోజు నాన్ వెజ్ లేదు కదా, ఎగ్సే వండుతున్నారు. అయితే ఇంకా ఆ టమాటా గ్రేవీలో కొంచెం పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ అయితే వేసేసానండి. వేసేసి కాసేపు ఉడికించుకుంటే ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇంకా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఎగ్స్కి ఆల్రెడీ వేయించుకున్నాను ఘాట్స్ పెట్టుకొని. ఇంకా ఎగ్స్ని అందులో అయితే వేసేయటమే. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, పిల్లలు కూడా తిన్నారు. ఎందుకంటే ఇంక అందులో టమాటా ముక్కలు తీసేసే లేవు కదా, ఇంకా రైస్లో కలుపుకొని అయితే చక్కగా తినేశారు. ఇంకా ఈ సండే అయితే ఇలా గడిచిపోయిందండి, నాన్ వెజ్ లేదు ఈ సండే, ఎగ్స్తోనే గడిచిపోయింది. అంతే అండి. మీరేం తెచ్చుకున్నారు ఈ సండే నాన్ వెజ్జా? వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.